జయము పొందేది ఎలాగా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, మనకి జయము పొందేది ఎలాగా అన్నటువంటి ఈ విషయం మనం వెతుకుతూ ఉంటాం. సులువు పద్ధతులు వెతుక్కుంటే ఎక్కడో దగ్గర దొరికిపోతాం. కానీ యథార్థంగా ఎలాగ జయం పొందాలి అని మనం అన్వేషిస్తే కొన్ని పద్ధతులు ఉన్నాయి. అందులో ఒక బలమైనటువంటి పద్ధతి ఏంటంటే, Bible లో ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండవ వచనంలో దుష్టుడు అన్నవాడు ఒకడున్నాడు. వీడు చేసే పని ఏంటంటే ఎప్పుడు మన మీద నేరాలు మోపుతుంటాడు. లేనిది మన మీద వీడు చేశాడు అంటే అది నేరం అన్నమాట. నేరం మోపటం, it is accusing. కనుక వీడిని జయించాలంటే ఆయుధము, రెండు ఆయుధాలు అక్కడ ఆ వాక్యంలో ఉన్నాయి. ఏంటి ఆయుధాలంటే, గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి జయించి ఉన్నారు. ఎవరిని జయించి ఉన్నారు? నేరాల మోపు అపవాదిని. ఎలా జయించారు? గొర్రెపిల్ల రక్తము, గొర్రెపిల్ల రక్తము. అయితే ఈ మాటను మనం అర్థం చేసుకోవటానికి కొంచెం బ్యాక్గ్రౌండ్కి, స్పిరిచువల్ రెల్మ్లోకి వెళ్ళాలి. అంటే ఆత్మ సంబంధమైనటువంటి పరిధిలోకి వెళ్ళాలి. గొర్రెపిల్ల రక్తము. కోర్టు సీన్లోకి కానీ వెళ్తే, నా మీద నేను బ్యాంకులో పనిచేసిన ఆ దినాల్లో అభియోగం మోపబడ్డది. ఇరవై కోట్లు నేను ఫ్రాడ్ చేశానని పేపర్లో వేశారు. సిబిఐ వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఇన్వెస్టిగేట్ కూడా చేశారు. ఇన్వెస్టిగేట్ చేశారు. సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తే ఎంత పగడబందీగా ఉంటుందని మీరు అనుకుంటారు కదా, అలాగే అనుకోండి. రైట్. ఇప్పుడు కోర్టులో నన్ను ప్రధాన నేరస్తుడిగా నిలవబెట్టించారు. A two, A three, A four, A five అని మిగతా వాళ్ళు ఉన్నారు. కానీ మెయిన్ అభియోగం అంతా నా మీదే. నేను మేనేజర్ని. ఏడు సంవత్సరాలు కోర్టు కేసు జరిగింది. అప్పుడు నన్ను ఒకరోజు, ఇంకా ఆఖరు జడ్జిమెంట్ వచ్చేస్తుంది అని ముందు వారం, రెండు మూడు వారాల ముందు అనుకుంటాను, జడ్జి గారు నన్ను పిలిచి బోన్లో నిలవబెట్టి ఏమన్నా చెప్పుకుంటావా అన్నారు. అలాగే సార్ అని చేతులు కట్టుకుని, సార్ నేనే క్రిమినల్ అఫెన్స్ చేయలేదు, నేరాలు మోపటానికి అవసరమైనటువంటి రుజువులతో కూడినటువంటి ఏ కేసు నా మీద లేదు, ఎందుకంటే నేను నేరం చేయలేదు. నేను చేసిన పొరపాటు అంతా ఏంటంటే ప్రొసీజరల్ ల్యాప్స్ అంటారు. అంటే ఇన్స్పెక్ట్ చేయాలి, ఇన్స్పెక్ట్ చేయలేదు, అది నేరం కాదు, అది తప్పు.
నేను రిపోర్ట్ పంపించాలి, రిపోర్ట్ పంపించలేదు. ఇది మీ పరిధి వరకు ఇక్కడికి తీసుకొచ్చి నన్ను పరిశీలించి పరీక్షించి నన్ను పనిష్ చేయనక్కర్లేదు. ఇది ఏదైనా అయితే డిపార్ట్మెంట్లో వాళ్ళు చూసుకోమని చెప్పండి, అంతే సార్ అని నమస్కారం పెట్టి దిగిపోయాను. తర్వాత జడ్జిమెంట్ వచ్చింది కొన్ని వారాలు కొన్ని వారాల తర్వాత అనుకుంటాను. ఏమనంటే ఇతని మీద మోప మోపినటువంటి నేరాలు రుజువు కాలేదు, ఎందుకంటే ఈయన ఫ్రాడ్ చేయలేదు, ఈ ఫ్రాడ్లో ఈయనకి సంబంధం లేదు, కనుక ఈయన మీద కేసు నేను కొట్టేస్తున్నాను సార్, మీరు వెళ్ళిపోండి అని నన్ను సార్ అని పిలిచాడు ఆ రోజు జడ్జి గారు. నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీరు వెళ్ళిపోండి అన్నాడు. నేను వెళ్లకుండా స్తంభించిపోయాను, ఎందుకంటే ఆశ్చర్యపోయాను. సిబిఐ కోర్టులో కేసు కొట్టేయటం అనేది అసాధ్యం. నా మీద కొట్టేశారు. అప్పుడు పక్కకి వెళ్ళిపోయాను. నేను ఇక్కడ వినటం లేదు, నాకు వినిపించడం లేదండి. వెళ్ళిపోయి బెంచ్ మీద కూర్చుండిపోయి షాక్ అయిపోయి ఉన్నాను నేను. ఎందుకంటే నాకు ఏ జైలు శిక్ష పడిపోద్ది, ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పడిపోద్దని నేను చూస్తున్నాను. కానీ ఆశ్చర్యకరంగా నా ఒక్కడ మీద కేసు కొట్టేశారు. మిగతా వాళ్ళకి మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు జైలు శిక్షలు పడిపోయాయి. ఏమయ్యారో ఏంటో నేను ఇంక పట్టించుకోలేదు, నేను వచ్చేసానండి. దేవుని బిడ్డలారా, నా ఒక్కడ మీద కేసు కొట్టేయటానికి గల కారణం ఏంటంటే రుజువులు లేవు, నో ఎవిడెన్సెస్. నేను ఫ్రాడ్ చేయలేదు, ఎవిడెన్సులు లేవు. ఒకవేళ నువ్వే తప్పు చేసినా దానికి ఎవిడెన్స్ ఉంటుంది కదా. అయినా ఎస్ అయినా నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుని ఆయన దగ్గర యథార్థంగా వచ్చి ప్రభా నన్ను క్షమించండి అంటే అటువంటి కేసు కూడా కొట్టేస్తారు, కొట్టించేస్తారు దేవుడు. ఒక ఆయన స్థానికంగా ఉన్న ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తుండేవాడు. ఆయన నాస్తికుడు. ఆయన లంచం తీసుకున్నాడని ఆయన లేనప్పుడు ఆయన డ్రాయర్లో యాభై వేలు పెట్టి తర్వాత పోలీసులు వచ్చి నీ డ్రాయర్లో యాభై వేలు ఉన్నాయి, నువ్వు లంచం తీసుకున్నావు అని చెప్పి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్లో పెట్టి కేసు పెట్టేశారు. ఉద్యోగం సస్పెండ్ అయిపోయాడు. నాకు ఒక సంవత్సరం తర్వాత పరిచయం అయ్యారు. అప్పుడు నేను ఆయనతో ఇదే మాట చెప్పాను, సార్ నేను ఏం చేశానో నాకు తెలుసు, దేవుడికి తెలుసు. నేను చేసినటువంటి వాటి నుండి దేవుడు నన్ను బయటికి తీసుకొస్తే మీరు చెయ్యనటువంటి దానికి దేవుడు మిమ్మల్ని తీసుకురాగలరు. నేను ప్రార్థన చేస్తాను, చేయినా మీరు దేవుడు నమ్మరని తెలుసు నాకు, కానీ నా దేవుడు తీసుకురాగలిగిన దేవుడు అని చెప్పాను. ఆ రోజు కన్నీళ్లు కారుతూ భోజనం చేస్తున్నాం. ఆ భోజనంలో కన్నీళ్లు కారిపోతున్నాయి. ఆ కన్నీళ్ళే భోజనంగా తిన్నాడైన. దేవుని బిడ్డలారా, తదుపరి నేను ప్రార్థన చేశాను. ఆయన దేవుడు నమ్ముకున్నాడు, కేసు కొట్టేశారు. ఈరోజు గవర్నమెంట్ ఆఫీసర్గా ఎక్కడున్నాడో నాకు తెలియదు, కానీ గొర్రె పిల్ల రక్తమును బట్టి, తామిచ్చిన సాక్ష్యమును బట్టి నేరాలు మోపు అపవాదిని జయిస్తాం. అందుకే ఆత్మ సంబంధమైనటువంటి పరిధిలో కోర్టు జరుగుతుంది ప్రతిరోజు. తండ్రి అయిన దేవుడు న్యాయాధిపతిగా కూర్చుంటారు. అపవాది నేరాల మోపు ప్రాసిక్యూటర్గా, your honour, ఇదిగో పలానా సాల్మన్ రాజ్ నిద్రపోతులా నిద్రపోతున్నాడు ప్రభా, వీణ్ణి శిక్షించండి, ఇదిగో చూసారా వాక్యం చదవడు, ఇలాంటి పనులు చేస్తాడు అని నేరాలు మోపుతుంటాడు. అప్పుడు సాలమన్ రాజు పేరుని బట్టి కాదు, సాలమన్ రాజు తల్లి నమ్ముకుందని కాదు, సాలమన్ రాజు చెల్లి ప్రార్థన చేస్తుందని కాదు, సాలమన్ రాజు మంచి చర్చికి వెళ్తున్నాడని కాదు, సాలమన్ రాజుకి దేవునితో సంబంధంగానే ఉంటే సాలమన్ రాజు ప్రార్థన చేసి ప్రభువా నన్ను క్షమించండి అన్న ప్రార్థన యేసు ప్రభువారి దగ్గరికి చేరితే, యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి అని అడిగితే వెంటనే ఈ ప్రార్థన యేసు ప్రభువారు అక్కడ తన పక్షాన అక్కడ అడ్వకేట్గా న్యాయాధిపతిగా ఆయన వాదిస్తుంటారు. అప్పుడు your honour అని చెయ్యెత్తుతారు. జడ్జి గారు, తండ్రి అయిన దేవుడు, చెప్పు ఏంటి అంటారు. Your honour, నన్ను క్షమాపణ అడిగాడు, ఇదిగోండి నేను ఆయన కొరకు రక్తం కార్చాను, ఆయన ప్రార్థన చేశాడు, ఇదిగోనండి నేను రక్తం కార్చినటువంటి రక్తం, క్షమించండి అని మన పక్షాన విజ్ఞాపనము చేస్తున్నటువంటి అడ్వకేట్ అక్కడ చెప్పగానే case cancelled, Solomon set free అని తండ్రి అయిన దేవుడు సెట్ ఫ్రీ చేసేస్తారు. నా జీవితంలో జరిగింది అది, ఆ గవర్నమెంట్ అధికారి జీవితంలో జరిగింది అది, నీ జీవితంలో కూడా జరుగుతుంది. ఒప్పుకుంటావా? గొర్రె పిల్ల రక్తమును బట్టి, ఆయన కార్చిన రక్తమును బట్టి నీ మీద మోపబడిన అభియోగాలు, నీ మీద మోపబడిన ప్రతి యాక్యుజేషన్ అన్నిటినీ యేసు ప్రభు వారితో చేస్తారు. ఈ ఉదయం యేసు ప్రభు వారి రక్తం బహుబలమైనటువంటిది, ఆశ్రయిద్దాం. నిన్ను బయటికి తీసుకొస్తారు. నన్ను బయటికి తీసుకొచ్చిన నా ప్రభు నిన్ను కూడా బయటికి తీసుకొస్తారు. నన్ను బయటికి తీసుకొచ్చిన ప్రభు ఎందులోంచి తీసుకొచ్చారు? ఫ్రాడ్లోంచే కాదు, ఒక కిడ్నాప్ కేసులోంచి, ఒక మర్డర్ కేసులోంచి నన్ను తీసుకొచ్చేసారు. నేను మర్డర్ చేయలేదు, కిడ్నాప్ చేయలేదు, ఫ్రాడ్ చేయలేదు. అయినా ఈ అభియోగాలు మోపబడిన తర్వాత అందులోంచి తప్పించుకోవటం అసాధ్యం. కానీ నా దేవుడు చేయి పట్టుకుని ఆ పద్మవ్యూహంలోంచి బయటికి తీసుకొచ్చేస్తారు. నా దేవుడు గొప్పవాడు. నా యేసు ప్రభువారు ఆ పద్మవ్యూహాల కన్నా గొప్పవాడు. నా ప్రభువు రక్తం బలమైనది. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల మీద నీ రక్తం ప్రోక్షింపబడునుగాక, చిలకరింపబడునుగాక. నీ బిడ్డలను నాయన నీ రక్తంలో కడిగి క్షమించి బయటికి తీసుకురమ్మనమని, ఆ కేసులోంచో, ఆ ఇరుకులోంచో, ఆ ఇబ్బందులోంచో ప్రభా, ఆ అభియోగాల్లోంచో, ఆ నేరాలు మోపబడుతున్నాయి కదా అందులోంచో బాధపడుతున్నారు ప్రభా నీ బిడ్డలు. ఆ కోర్టు కేసుల్లోంచి బయటికి తీసుకొచ్చి స్వేచ్ఛలో నిలవబెట్టించమని ప్రభా, జీవితంలో సెలయేరుల దగ్గర నిలవబెట్టించమని, ఆనందింపచేయమని, సంతోషం ఇవ్వమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.